ముందుగా నారా లోకేష్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు సార్ ఇప్పుడు మధ్య తరగతి కుటుంబం బ్రతకాలి అంటే చాలా కష్టం అయిపోయింది చాలా ధరలన్నీ పెరిగిపోయాయి కరెంటు బిల్లుతో సహా అన్ని పెరిగిపోయాయి మీరు పదవిలోకి వస్తే గనక వీటన్నిటిని ఎలా చేయగలరో కొంచెం తెలియజేయండి తల్లి జగన్మోహన్ రెడ్డి గారికి ముద్దు అని చెప్పి అప్పులు అని ఆయనకి రెండు బట్టన్లు తల్లి అదే పదే అంటాడు బటన్ నొక్కినా బటన్ నొక్కినా ఆయన రెండు బటన్లు నొక్కుతాడు ఒకటి బులుగు బటన్ తల్లి నొక్కుతాడు పది రూపాయలు అకౌంట్ లో పడుతుంది అదే క్షణం ఎర్ర బటన్ నొక్కుతాడు ఎక్కడ నుంచి వంద రూపాయలు ఉష్ణ పోతుంది దాని కరెంటు ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచారమ్మా ఆర్టీసీ ఛార్జులు మూడు సార్లు పెంచారు పెట్రోల్ డీజిల్ గ్యాస్ పైన అదనపు పని వేస్తున్నారు ఇంటి పన్ను పెంచారు చెత్త పన్ను పెంచారు చివరికి వాటర్ బాటిల్ ధరలు కూడా పెంచారు దాన్ని ఇవన్నీ ఎందుకు పెంచారంటే ఆ అప్పులు కట్టాలి కనుక ఒక ముఖ్యమంత్రి పైన ఉన్న బాధ్యత కేవలం బటన్ వక్తం కాదు అభివృద్ధి చేయాలా ఉద్యోగాలు కల్పించాలా మన జీవితాల్లో మార్పు తీసుకురావాల మీరు ఒక్కసారి ఆలోచించండి ఈ ప్రభుత్వ అధికారులకు వచ్చిన ఐదు సంవత్సరంలో ఒక్క కంపెనీని తీసుకొచ్చారా ఒక్కరికన్నా ఉద్యోగం కల్పించారా లేదు ఈ ఈ పన్నుల భారం తగ్గించాలి అందుకే చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు చెత్త పన్ను మేము తీసేస్తాము ఇంటి పన్ను తగ్గించే బాధ్యత మేము తీసుకుంటాం ఒక పద్ధతి ప్రకారం పెట్రోల్ డీజిల్ గ్యాస్ పైన వేస్తున్న అదనపు పన్ను కూడా తగ్గించే బాధ్యత మేము తీసుకుంటాం రాబోయే ఐదు సంవత్సరాల్లో ఒక్క పైసా కూడా కరెంటు ఛార్జీలు పెంచకుండా చేసే బాధ్యత కూడా మాది అని ఈ సభా ముఖం తెలుపుతున్నాం ఇంకా మధ్యతరగతి కుటుంబాలకు వచ్చగల గల ఎక్కువ శాతం మంది ఉద్యోగాల పైన ఆధారపడి ఉంటాడు తల్లి మన ప్రాంతానికి పెట్టుబడులు తీసుకురావాల కంపెనీలు తీసుకురావాలా తమ్ముడు అడిగిన ప్రశ్న సమాధానం చెప్పా ఒక ఎలక్ట్రానిక్స్ హబ్గా ఆటోమోటివ్ హబ్గా సిమెంట్ హబ్గా డిఫెన్స్ హబ్గా గా మరి రాయలసీమను తీర్చిదిద్దేడానికి మనకు అవకాశం ఉంటుంది అది మేము చేస్తాం గతంలో మెగా సీట్ పార్క్ జైన్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అన్ని తీసుకొచ్చాం తల్లి ఈ ముఖ్యమంత్రి చేతగా తనం వల్ల ఎన్ని వెళ్ళిపోయాయి అవి నొస్తే మనకు ఆదాయం కూడా పెరుగుతుంది కేవలం సంక్షేమం ఇస్తాం కాదు పేదరికం నుంచి పేద కుటుంబాలని బయటికి తీసుకురావాలంటే వాళ్ళకి ఉద్యోగాలు ఉపాధి కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది ఆ బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తప్పనిసరిగా చేపడుతుంది